Hi, welcome to Priya vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన వీడియోలో పూర్ణం బూరెలు చేసేస్తున్నాను చూడండి. ముందుగా అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు శనగలు ప్రసాదంగా చేశాను. రెండో రోజు కట్ పొంగలి ప్రసాదంగా చేశాను. మూడో రోజు పూర్ణం బూరెలు చేస్తున్నాను. దసరా పదకొండు రోజులు మా అంకమ్మ తల్లికి ప్రతిరోజు సాయంత్రం ఏదో ఒక ప్రసాదం ప్రిపేర్ చేసి గుడికి వెళ్ళి అమ్మవారిని పూజించుకొని కాసేపు భజనలు గీతాలు పాడుకొని ఇంటికి వస్తున్నామన్నమాట. అలాగే ఈరోజు థర్డ్ డే పూర్ణం బూరెలు చేస్తున్నాను. నాకు కట్ పొంగలి అండ్ శనగలు వీడియో తీయడం కుదరలేదు. ఇటు నాకు డౌట్ అండోయ్, అన్ని ప్రసాదాలు చేసుకోవచ్చు ఓకే, అలాగే అమ్మవారికి గులాబ్ జాములు ప్రసాదంగా చేసి పెట్టచ్చంటారా? తెలిస్తే కామెంట్ చేయండి. ఎందుకంటే నేను రేపు గులాబ్ జాములు ప్రిపేర్ చేయాలనుకుంటున్నాను. అలాగే ఆ వీడియో కూడా తీసి మీకు పోస్ట్ చేస్తాను. నెక్స్ట్ ఏం చేయాలో మీ అందరికీ తెలుసు కదా. మన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ పూర్ణం బూరెలు ఎలాగొచ్చాయనేది కూడా కామెంట్ చేయండి. ఉంటాను, బాయ్.